నెల్లూరు జిల్లా కావలిలో ఏబిఎం సంస్థల అధినేత డాక్టర్ జీడీడీ దివాకర్ ఆధ్వర్యంలో క్రైస్తవుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో వందల మంది పాస్టర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ అవినీతి పాలన పోవాలని, మళ్లీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే ఆంధ్రప్రదేశ్ని ఎవరికి పడితే వారికి తాకట్టు పెడతారని చెప్పారు. అందరూ కలిసి టీడీపీ అభ్యర్థి అయినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించుకుని నియోజకవర్గానికి మంచి పరిపాలన అందించే నాయకుని తెచ్చుకుందామని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున సంఘ పెద్దలు పాల్గొన్నారు.
కాబట్టి ఆ బంగారు కుర్చీలో కూర్చోబెట్టేటప్పుడు వ్యక్తిని ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. అన్నకు వేరే ప్రోగ్రాం ఉందని విన్నాను కాబట్టి అన్నకి త్రోట్ బాగాలేదు, ఒక రెండు మాటలు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఒక బుల్లెట్ కొన్నాను, మోటార్ బైక్ కొన్ని ఎన్టీ రామారావు. అలాగే సంఘాన్ని ఆయన భార్య ప్రేమిస్తూ ఉంటుంది, మనం ఎన్నో నిందలు పెడుతుంటారు, మనం వాళ్ళని ఏమనం. అలాగే ఇప్పుడున్న నాయకులు హేళనగా మీరు మాలవాళ్ళు, మీరు మాదిగవాళ్ళు, మీరు ఎస్టీలు అని మాట్లాడిన విషయాలు నేను చూశాను. కరుణ అని ఒక ఫిష్ ఫిషర్ మ్యాన్, చేపలు చేపలు తెచ్చుకొని బతికే ఒక వ్యక్తి ముసునూరులో ఉరేసుకుని చనిపోయాడు. ఏ పరిస్థితిలో చనిపోయాడో మనకు తెలుసు. విన్నాను, బాధేసింది. నేను ఆపరేషన్ చేసుకుని రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నా, నేను నడవలేని స్థితిలో ఉన్నా. అయినా ఫోన్ తీసుకుని ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టండి, ఇమ్మీడియట్గా ప్రొటెక్ట్ చేయండి, వాడికి రావాల్సిన ఇవ్వండి, వాడి కుటుంబాన్ని కాపాడండి, ప్రొటెక్ట్ చేయండి అని నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఎవరు సాయం చేయలేదు, ఎవరు సాయం చేయలేదు. కాకుండా హేళనగా మాట్లాడటం చేశారు. మానవాళికి ఇంత ఖర్చు పెట్టాలా అన్నప్పుడు చాలా బాధేసింది.